Welcome to Praveen Tech Tips. So ఇవాళ వీడియో వచ్చేసరికి Jolly L L B three మూవీకి సంబంధించిన రివ్యూ తీసుకొచ్చినాను. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం అన్నమాట. సో బై ఈ మూవీ చూసుకుంటే much reputed comedy centric movie అనుకోవచ్చు, కామెడీ జానర్లో వస్తుంది. అండ్ మెయిన్ లీడ్ యాక్టర్స్లో చూసుకుంటే మాత్రమే అక్షయ్ కుమార్ గారు ఉన్నారు, అండ్ అర్షద్ వాసి గారు ఉన్నారు, శుభాంశు శుక్లా గారు ఉన్నారు, అమితా రాయ్ అండ్ హుమా ఖురేషి గారు. వీళ్ళు ఈ మూవీలో మంచి లీడ్ యాక్టర్, మంచి కామెడీతో పాటు మెయిన్ చూసుకుంటే ముగ్గురుతో పాటు ఎక్కువ వెళ్తాయి, అక్షయ్ కుమార్, అర్షద్ అండ్ శుభాంశు శుక్లా గారు. వీళ్ళ వీళ్ళతోనే జరుగుతుంది కోర్టు కచేరీ మూవీ అనమాట. ఇక్కడ మనకు అందరూ తెలిసింది ఈ జాలీ మూవీస్కి సంబంధించి ఎట్లుంటుంది అంటే ఒక జెన్యున్ మిస్టరీ ఉంటుంది, దాని బేసిస్ మీదనే ఈ మూవీ అయితే నడుస్తుంటుంది అన్నమాట. ఫస్ట్ టైం చూసుకుంటేనే ఒకలాగా ఉంటుంది, సెకండ్ ఇంకోలాగా ఉంది, థర్డ్ కూడా డిఫరెంట్గానే ఉంది. కానీ అంత ఇంపాక్ట్ఫుల్గా అనిపించలేదు స్టోరీ పరంగా, బేస్ పరంగా చూసుకుంటే. ఇక్కడ కాన్సెప్ట్ ఏంటంటే మాత్రం ఒక రైతుకు సంబంధించిన ఏదైతే భూములు ఏవైతే ఉంటాయో దాన్ని కబ్జా చేసేసుకొని లీగల్గా తీసుకున్నట్టు, అంటే ఏమంటారు సిస్టమ్ని కొనేసుకొని లంచాలు ఇచ్చేసి తీసినట్టు చూపించారు. కానీ ఇక్కడ ఏంటంటే మైనస్ పాయింట్ ఏంటంటే మాత్రం ఇక్కడ మొత్తం కూడా కోర్టు కచేరీ సైడే చూపిస్తారు, మధ్యలో పొలిటీషియన్స్ ఇన్వాల్వ్ అయినట్టు. కానీ ఇక్కడ ప్రాపర్గా ఏం చూపించారు అనమాట. అండ్ ఒక రైతుకు సంబంధించి చూపిస్తారు. సెకండ్ థింగ్ ఏంటంటే ఇక్కడ ట్రైలర్లో చూసినప్పుడు నేను అన్నాను, దీంట్లో ఒట్టి అక్షయ్ కుమార్ గారు ఒక్కరే బొట్టు పెట్టుకుంటారు పోయి ఫస్ట్ హాఫ్ మొత్తం కూడా మీకు అక్షయ్ కుమార్ నెగిటివ్ రోల్ అన్నట్టే కనిపిస్తాడు. అక్షయ్ కుమార్ పైసా పిచ్చోడు, పైసా ఉన్నాడు, వాళ్ళ వైఫ్ కూడా పైసా పిచ్చిది అన్నట్టే చూపిస్తారు అన్నమాట. మిగతా వాళ్ళందరూ కూడా ఒకరు బొట్టు ఉండదు, ఏముండదు, అమ్మ అసలు బొట్టు లేనట్టు చూపిస్తారనమాట. ఏంది దరిద్రం అన్నట్టు అనిపిస్తుంది. సో మళ్ళీ ఇంటర్వెల్ ట్విస్ట్ బాగుంటుంది, డిఫరెంట్గా అనిపించింది. అండ్ ఓవరాల్గా మూవీ చూసుకుంటే కొంచెం స్లో పేస్ నరేషన్లా పోయినట్టు అనిపిస్తుంది అన్నమాట. సో ప్రీవియస్గా మనము జాలీ వన్ కానీ జాలీ టూ చూస్తే డిఫరెంట్గా ఉండే, దీనికి వచ్చేసరికి కొంచెం తగ్గింది అనిపించింది, డౌన్ అయింది అనిపించింది, ఏమంటారు ఆ టీయర్కి వెళ్ళలేదు అన్నట్టు అనిపించింది అనమాట. కమింగ్ టు ఓవరాల్గా మిగతా అంతా కూడా చూసుకుంటే మాత్రమే మూవీకి నేను ఇచ్చే రేటింగ్ చూసుకుంటే మాత్రమే two point five out of five ratings అయితే ఇస్తున్నాను. కొన్ని సిచ్యువేషన్స్, కొన్ని సీన్స్, కొన్ని డైలాగ్స్ వల్ల తక్కువ రేటింగ్ ఇవ్వాల్సి వచ్చింది. అండ్ కొన్ని అర్థం పర్థం లేకుండా ఉన్నాయి, కొన్ని ఏంద్రా ఇది మళ్ళీ వేరేలాగా అన్నట్టు అనిపించింది, జాలీ సిరీస్ లాగా లేదు, యూనిక్నెస్ ఏం లేదు అన్నట్టు అనిపించింది. కొంచెం యూనిక్గా డిఫరెంట్గా ఉండేది ఏంటంటే దీంట్లో ఇంకోటి ఏంటంటే మైనస్ ఏంటంటే మన అక్షయ్ కుమార్కి ఎక్కువ స్కోప్ వచ్చింది, ఇంకో అక్షయ్ అతనికైతే ఎక్కువ స్కోప్ ఎక్కువ చేయలేరు, ఎండింగ్ అతనికి ఇచ్చారు. సో అది కూడా వీళ్ళని ప్రాపర్గా యూటిలైజ్ చేసుకోలేరు అన్నట్టు అయితే అనిపించింది అనమాట. సో ఫైనల్గా చూసుకుంటే మాత్రమే కామెడీ పరంగా మీరు వాచ్ చేసుకోవచ్చు. అండ్ కొన్ని ఆస్పెక్ట్లో చూసుకుంటే మన రియల్గా బయట ఏదైతే లీగల్ ఇష్యూస్ ఉన్నాయో దాని మీద ఒక డిఫరెంట్ యాంగిల్లో భూ కబ్జాల మీద వీటి మీద ఒక జెన్యున్ ఒపీనియన్ అయితే చూపించింది అన్నమాట. అవి సో మీరు ఏమనుకుంటారు మీ ఒపీనియన్స్ కింద కామెంట్ చేసుకోవచ్చు. ఏదో వచ్చేసరికి అయితే నా రివ్యూ అండ్ ఆల్సో నా ఒపీనియన్ అన్నమాట. వీడియో నచ్చింది మంచి అనిపిస్తే మాత్రం లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.